ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. కొన్నిసార్లు దేవుడు మన పక్కనే ఉన్నా మనం ఆయనను గుర్తించలేము. మన కన్నీళ్లు, మన బాధలు, మన నిరాశలు మన కళ్ళను మూసేస్తాయి. అదే పరిస్థితి మగ్దలేన మరియకు కూడా ఎదురైంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం వాక్యం ఇలా ఉంది: యేసు నిలిచిండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. మగ్దలేన మరియ యేసును చాలా ప్రేమించిన స్త్రీ. ఏడు దెయ్యముల నుండి యేసయ్య ఆమెను విమోచించాడు. అప్పటి నుండి ఆమె యేసయ్య వెంట నడుచుకుంటూ ఆయన సేవలో పాల్గొంది. శిలువపై యేసయ్య మరణించినప్పుడు కూడా ఆమె ఆయన పాదాల దగ్గర నిలిచి ఉంది. యేసయ్యను సమాధి చేసినప్పుడు కూడా ఆమె చివరి వరకు అక్కడే ఉంది. మూడవ రోజు ఉదయం చాలా తెల్లవారుజామున ఆమె సమాధి దగ్గరికి వచ్చింది. ఆమె హృదయంలో యేసయ్య పట్ల ఎంత తీవ్రత ఉందంటే ఆమె ఆసక్తి దెబ్బకి యేసయ్య ప్రత్యక్షం కాక తప్పలా. ఆ సమాధి దగ్గరకు వచ్చి చూసేసరికి రాయి తొలగి ఉంది. ఆమె ఆశ్చర్యంతో బాధతో ఏడుస్తుంది. యేసయ్య శరీరం కనిపించకపోవడం ఆమెకు మరింత బాధగా అనిపించింది. ఆమె సమాధి వెలుపల నిలబడి ఏడుస్తుండగా ఇద్దరు దేవదూతలు కనిపించారు. వారు అడిగారు, అమ్మ, నీవెందుకు ఏడుస్తున్నావని. అంటే ఆమె సమాధానం చెప్పింది, నా ప్రభుని ఎవరో తీసుకొని వెళ్ళారు, ఆయనను ఎక్కడుంచారో నాకు తెలీదు, నాకు నా యేసు కావాలి అని ఏడుస్తుంది. అదే సమయంలో యేసయ్య ఆమె వెనక నిలబడి ఉన్నాడు. కానీ ఆమె ఆయనను గుర్తుపట్టలేదు. ఆమె తోటమాలి అనుకొని మాట్లాడుతుంది. ప్రభువా, నీవు ఆయనను తీసుకొని వెళ్ళి ఉంటే ఆయనను ఎక్కడుంచావో నాకు చెప్పు, నేను తీసుకొని పోతాను అంటుంది. అప్పుడు యేసయ్య ఒక్క మాట అన్నాడు, మరియా అని. ఆ ఒక్క మాటతో ఆమె కళ్ళు తెరుచుకున్నాయి. ఆమె రబ్బుని అంటే బోధకుడా అని పిలిచి వెనుకకు తిరిగింది. ఆ క్షణంలోనే ఆమె బాధ అంతా తీరిపోయింది. నిరాశ ఆనందంగా మారింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, యేసయ్య ఎప్పుడు మన దగ్గరే ఉంటాడు. కానీ మనం కన్నీళ్లలో బాధలో మునిగిపోయి ఆయనను గుర్తించలేకపోతున్నాం. మరియా యేసయ్యని మృతదేహంగా వెతికింది, కానీ ఆయన జీవించి ఉన్నాడు. అదేవిధంగా మనము కొన్నిసార్లు మన గతాన్ని గుర్తు చేసుకొని చచ్చిపోయిన ఆశల మధ్యలో యేసయ్యని వెతుక్కుంటాం. ఎలా అంటే, దేవుడు నాకు ఇవి చేయలేదు, ఇవి చేయలేదు అని. సో అసలు దేవుడే లేడు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన జీవించి ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు. కానీ మన ఆశలు ఎందుకు తీరట్లేదంటే అవి మనకు క్షేమం కాదు కాబట్టి అవి మనకు ఇవ్వలేదు. ఒకవేళ క్షేమమైనవి అయితే ఆయన తప్పక నెరవేరుస్తాడు. కాబట్టి మన జీవితంలో ఏది జరిగినా అంతా మన మేలుకే అని దేవుని వైపు చూసి విశ్వాసంతో ముందుకు సాగితే తప్పకుండా ఆయన మనకు కూడా కనిపిస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనము బాధలోనూ కన్నీళ్ళలోనూ కూడా దేవుడు మనతో ఉన్నాడని నమ్మాలి. రెండోదిగా పరిస్థితులు కనిపించకపోయినా ఆయన సన్నిధిని విశ్వాసంతో గుర్తించాలి. మూడోదిగా మన నిరాశ మన విశ్వాసాన్ని తొలగించకూడదు. మనం ప్రభువా నువ్వు ఎక్కడున్నావు అని ఏడుస్తున్నప్పుడు ఆయన చెప్తున్నాడు, నేను ఇక్కడే ఉన్నాను అని. నాలుగోదిగా ఆయన స్వరాన్ని వినగలిగే మనసు, ఆయన సన్నిధిని గుర్తించే విశ్వాసపు చూపు మనకు కావాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మగ్దలేన మరియలాగానే మేము కూడా కొన్నిసార్లు కన్నీళ్ళలో నిన్ను గుర్తించలేకపోతున్నాం ప్రభువా.
నీ మా పక్కనే ఉన్నావు, కానీ మా కళ్ళు ఆత్మీయంగా మూసుకుపోయాయి. మాకు నీ స్వరాన్ని వినగలిగే చెవులను, నీ సన్నిధిని గుర్తించే చూపునివ్వుము. మా నిరాశను ఆనందంగా మార్చము, మా దుఃఖాన్ని సాక్ష్యంగా చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.